శ్రీ గౌతమి విద్యాసంస్థల తరపున మా విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, అదేవిధంగా మమ్మల్ని వెన్నుంటి నడిపిస్తున్నటువంటి విద్యావేత్తలు, మేధావులందరికీ హృదయపూర్వక నమస్కారం. మేము ఈ విద్యా సంవత్సరం 24-25 అకాడమిక్ ఇయర్ నుంచి కొత్తగా నూతనంగా స్కూల్స్ ప్రారంభిస్తున్నాం. దాంట్లో భాగంగా ఈ నెల 13వ తారీఖు నుంచి మన స్కూల్స్ అన్నీ కూడా శ్రీ గౌతమి హై స్కూల్ దర్శి, సంస్కృతి విద్యాలయం దర్శి, శ్రీ గౌతమి హై స్కూల్ మార్కాపురం, శ్రీ గౌతమి హై స్కూల్ ఎర్రగొండపాలెం, అలాగే శ్రీ గౌతమి ప్లే స్కూల్ జవహర్ నగర్ మార్కాపురం 13వ తారీఖు నుంచి క్లాసులు ప్రారంభిస్తున్నాం. కనుక ప్రతి ఒక్కరూ గమనించి విద్యార్థులకి ఒక మంచి చేయాలి, మంచి విద్య అందించాలి, విద్యార్థుల యొక్క భవిష్యత్తుని మంచిగా తీర్చిదిద్దాలనేటువంటి సదుద్దేశంతో ఈ స్కూల్స్ ప్రారంభిస్తున్నాం. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించి మాకు తోడ్పాటును అందించవలసిందిగా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం. Thank you.